चार पड्ची ऐड अप పౌరుల పౌరులు సమూహాలు సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా ఆ పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను

रोशिका, एसके वेटिंग इस्ट मुडीया हाई स्कूल। आई वाज रिमेंबरिंग क्यू पेजेस फ्रॉम डेडी बॉसलो इंडियन कॉन्स्टिट्यूशन। चलो बात लड़ा रहूँ हाँ, सो मैं आप मानता हूँ कि मानो सारे कॉन्स्टिट्यूशन में फुल फ्लैट जिधर कुछ चेस्ट है। సో ఈరోజు మనం ఎవ్రీ ఇయర్ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈరోజు కూడా అలానే సెలబ్రేట్ చేసుకున్నాం బట్ కాన్స్టిట్యూషన్ వరకు అని అనుకుంటే చాలా వరకు ఇది ఒక బుక్ చాలా మందికి కొందరికి ఇది కి చాలా ఉపయోగపడేది అని మరి కొందరికి మరి కొందరికి మనం ఏం చట్టాలు చేసినా అదర్వైస్ మనం ఏం గవర్నమెంట్ యాక్ట్స్ జీవోస్ తీసుకొచ్చినా ఈ తో చేయాలి बट फू दट ईज बुक दट काट फर आफ् सो इंडिया इंडिया फॉलो आर्ट्यूशन सो दट दिस्टम सोफा अदरवीजो or the procedures what we are adopting for rights and the responsibilities. Otherwise the organizations what we have established to monitor all these kind of activities. All are derived from the constitution. So in constitution like about the So if somebody question just now about the officer is not coming, he is not acting as per the guidelines. And he is filing a writ petition or he is approaching local Yukta means it is because of our constitution what he has given us rights under Article 32. Although somebody is asking us permission to demonstrate against whatever has happened to them, to fight against the indiscrimination or to fight for their rights. It is again a constitution has given them an opportunity in the name of freedom of speech if somebody is asking us a permission uh, to construct their own religious uh, structure otherwise a religious meeting or uh, based on their culture again it is a right so everybody everyone in our indian society are deriving their rights responsible from this holy book so to the దీనికి ఒక రోజు మనం కేటాయించి ఇలా ఒక నలుగురు కలిసి నాలుగు మాటలు మాట్లాడుకు మాట్లాడుతుంటే అస్సలు సరిపోదు సో దీన్ని అర్థం చేసుకోవాలి అండ్ మరీ ముఖ్యంగా అఫీషియల్స్ హు పార్ట్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ అండ్ యూ ఆర్ ఇన్ ద రెస్పాన్సిబుల్ సీట్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ సో మనం రాజ్యాంగాన్ని అమలు చేసే బాధ్యతలో మనం సో రాజ్యాంగం ప్రకారం చట్టాన్ని తయారు చేసే బాధ్యతలో పొలిటీషియన్స్ ఉంటారు కానీ దాన్ని అమలు చేసే బాధ్యత మనకి ఉంటుంది సో అమలు చేసేటప్పుడు మనందరము ఫాలో అవ్వాల్సింది స్పిరిట్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ స్పిరిట్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ బట్ ఈక్వాలిటీ ఫ్రెటర్నిటీ లిబర్టీ అండ్ జస్టిస్ కూడా ఈ నాలుగు అంశాలు కూడా చూపించారు ఆర్ ఈక్వల్ సో మన దగ్గరకు వచ్చిన ప్రతి బ్రిటీషనర్ని ఒకేలా చూస్తున్నామా ప్రతి ప్రపోజల్ని ఒకేలా చూస్తున్నామా ఈక్వల్ ఆపర్చునిటీ ఫర్ ఆల్ ఆఫ్ ఇబర్టీ ఇస్తున్నామా మన ఎదురుగా మాట్లాడడానికి అలానే అన్ని పనులు చేస్తున్నప్పుడు ఆర్వీఏ ఆర్వీఆర్ జస్టిస్ సో మనం అందరికి కూడా న్యాయం చేస్తున్నామా సో ఇదన్నీ మనం ప్రతిరోజు మనం ఆలోచించుకోవాల్సిన అంశాలు ఏ రోజు మనం బాగా ఆలోచించేసి బాగా చేసేస్తున్నాము అనుకుంటే కాదు సో ఎవ్రీ డే ఇన్ యువర్ రొటీన్ వర్క్ థీస్ థింగ్స్ టు బీ రిమైండెడ్ రెగ్యులర్లీ సో జస్టిస్ న్యాయం మనం కానీ చేయలేకపోతే ఎన్ని అవర్స్ మన ఆఫీస్లో కూర్చున్నా కూడా దాని యొక్క ఫలితం ఏమీ ఉండదు సో మీరు ఎంత పని చేసినా అక్కడ మనం ఈక్వాలిటీని సమానత్వాన్ని మనం చూపించలేకపోతే

ఫారిన్ అఫీషియల్ అఫిషియల్ అలానే మనకి యంగ్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా చెప్పాల్సిన అవసరం సో మనము ఆ యంగ్ జనరేషన్ కాన్స్టిట్యూషన్ స్పిరిట్ అర్థం అవ్వాలి ఉద్దేశంతో ఎవ్రీ డే ఆఫ్ దే స్కూల్ స్టార్ట్స్ విత్ ప్లెడ్ సో మన కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రియాంబుల్నే మనం ఒక ప్లేజ్గా పెట్టుకొని మనం స్కూల్ స్టార్ట్ అవడమే దాంతో స్టార్ట్ చేస్తాం బట్ అది ఒక ప్లేజ్ అదర్వైజ్ రోజు రిసైడ్ చేసే ఒక డాక్యుమెంట్ గానో కాకుండా దాన్ని మన కట్టుబడి ఉండాలి అనేది మన మైండ్స్ లో రిజిస్టర్ అవ్వాలి మన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు ఈ సందర్భంగా మనందరము శుభాకాంక్షలు చెప్పుకోవాలి మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు హాజరైనటువంటి ఇరవై ఆరు వాస్తవానికి మన రాజ్యాంగం అమలు పరిచే తేదీ మనకి రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు అయితే మన రాజ్యాంగం అందరికీ తెలుసు రాజ్యాంగ సభ దానిలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులు అందరూ కూడా కాలం పాటు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి మంచి రాజ్యాంగాలు అందులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా పరిశీలించి మన దేశానికి అవసరమైనటువంటి అలాగే మనము స్వేచ్ఛ సమానతము సౌభ్రదము అనేటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో అమలుపరచడానికి కావలసినటువంటి విధి విధానాలు తయారు చేసి ఆమోదించే ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో దీని ముసాయిదాన్ని ఆమోదించిన రోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖు మరి ఈ సందర్భంగా మనము ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున జరుపుకుంటూ ఉన్నాము కానీ రాజ్యాంగ నిర్మాతల్లో ముఖ్యమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు జన్మదిన సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు దీనిని నవంబర్ ఇరవై ఆరున కూడా మనము ఈ రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలనేటువంటి ఆ ఆశయం ఏదైతే ఉందో వారు ఇచ్చినటువంటి వర్తమానం ప్రకారం మనము ఈరోజు ఈ కార్యక్రమం ఇది జరుపుకుంటూ ముందుగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి గారికి నమస్కారాలు ఇక్కడ ఉన్న సభ సభ్యులందరికీ కూడా నమస్కారాలు నేను ఇప్పుడు రాజ్యాంగం గురించి కొన్ని ముఖ్య విషయాలు మిగతా పంచుకోవాలని మీ ముందుకు వచ్చేసాను రాజ్యాంగ ప్రభుత్వం యొక్క విధానం ఈ రాజ్యాంగంలో చట్టాలు ఆదేశ సూత్రాలు ప్రభుత్వాల విధానాలు రాజ్యాంగ విధానం మొదలైన అంశాలు ఎన్నో ఉంటాయి ప్రతి దేశానికి ప్రభుత్వం అనేది సర్వసాధారణం కానీ రాజ్యాంగం అనేది అది ముఖ్యమైనది ప్రతి దేశానికి ప్రభుత్వం శరీరం అయితే రాజ్యాంగం ఆత్మ లాంటిది రాజ్యాంగం లేకపోతే దేశాన్ని ఉంచుకోవడమే కష్టం ఆ రాజ్యాంగం ఆ దేశం యొక్క స్థితిగతులు చూపుతుంది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నేను కోరుకుంటున్నాను నాకు ఈ రోజు నేను రాజ్యాంగం గురించి కొన్ని మాటలు మీతో చర్చించాలి అనుకుంటున్నాను అసలు రాజ్యాంగం ఎందుకు అవసరం అసలు భారతదేశానికి రాజ్యాంగం అవసరం ప్రపంచానికి రాజ్యాంగం అవసరం ఈ అన్ని విషయాలు బట్టి మనకి రాజ్యాంగం అనేది తయారు చేశారు మనకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు తేదీన రాజ్యాంగాన్ని తీసుకున్నారు దాని తర్వాత జనవరి ఇరవై ఆరు తేదీన దీన్ని అమల్లోకి పరిచారు అందుకే మనం గణంత్ర దినోత్సవం జరుపుకుంటాము దీన్ని రాజ్యాంగాన్ని క్రియేట్ చేసిన తర్వాత డ్రాఫ్టింగ్ కంపెనీ చైర్మన్ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈయన ప్రధానమైన పాత్ర పోషించారు అసలు రాజ్యాంగం అంటే మనకు అవసరమా లేదా అనే దాని గురించి బిఆర్ అంబేద్కర్ గారే మనకి ప్రధానమైన పాత్ర పోషిస్తున్నారు సుదీర్ఘమైనటువంటి అనేక వైవిధ్యభమైనటువంటి దేశం ఉన్నటువంటి ఈ భారతదేశం అనేక జాతులు కులాలు ప్రాంతాలు భాషలు ఉన్నటువంటి ఈ భారతదేశం సుదీర్ఘ కాలం పాటు ఐకమత్యంగా మనందరం కూడా కలిసి వెళ్తున్నామంటే